ఓకే, నా పేరు మాస్టర్ శ్రీనివాస్, చాట్రాయి మండల విద్యాశాఖ అధికారి వన్. మరి ఈరోజు తలపెట్టినటువంటి క్రీడోత్సవాల్లో ఎంతోమంది టీచర్లు పాల్గొని మంచి మానసిక ఉల్లాసం కలిగేటట్లుగా వారి యొక్క క్రీడలు, వారి నేర్పరితనం ఇక్కడ చూపించడం జరిగింది. అలాగే అదేవిధంగా మహిళా ఉపాధ్యాయులు కూడా చాట్రాయిలో హై స్కూల్లో జరిగినటువంటి త్రోబాల్ పోటీలో కూడా వారు కూడా ఉత్సాహంగా పాల్గొని జోనల్ స్థాయికి, డివిజన్ స్థాయికి వారు ఎంపికయ్యారు. ఇక్కడ జరిగినటువంటి నాలుగు క్లస్టర్లో జరిగినటువంటి క్రీడా అది క్రికెట్ పోటీల్లో మరి మంచి బెస్ట్ పర్ఫార్మెన్స్ చేసినటువంటి టీంని, క్లస్టర్ టీంని మండల స్థాయిలో డివిజన్ స్థాయికి నూజివీడు పంపించడానికి మేమందరం సిద్ధపడున్నాం. మరి చాలామంది పురుష ఉపాధ్యాయులు వారి యొక్క ఆట తీరును, వారు ఇదివరకు ఆడినటువంటి వాళ్ళ నైపుణ్యాన్ని బయటపెట్టి ఎంతో కోలాహలంగా ఈ చిన్నంపేట హై స్కూల్లో ఈ యొక్క క్రీడా పోటీలు, క్రికెట్ పోటీలు జరిగినాయి. దీనిలో గెలుపొందినటువంటి వారు జిల్లా స్థాయిలో రాణించి చాట్రాయి మండలానికి మంచి పేరు తీసుకురావాలని ఆశిస్తున్నాను. మానసిక ఉల్లాసానికి, శారీరక దృఢత్వానికి ఆటలు ముఖ్యం కాబట్టి, అలాగే ప్రతి సంవత్సరం కూడా జరిగేటువంటి క్రీడోత్సవాల్లో ప్రతి టీచర్ కూడా పాల్గొని వారి యొక్క ప్రతిభని సమాజానికి చూపించాలి. కేవలం పాఠాలు చెప్పడమే కాదు, మేము గ్రౌండ్లో ఆడగలం, విజయాలు సాధించగలం అన్నటువంటి దృక్పథంతో ఈ యొక్క ఆటల పోటీలు మరి ప్రభుత్వం, విద్యాశాఖ వారు మనకు అవకాశం ఇచ్చారు కాబట్టి వీటిని సద్వినియోగపరుచుకుని డివిజన్ స్థాయిలో కూడా మంచి ప్రతిభ కనపరిచి చాట్రాయి మండలాన్ని విజయ తీరాలకు చేర్చాలని.
పేరు Krishnaiah, Z P H S Chatrai high school head మాస్టర్ని. మరి మా స్కూల్ నందు ఈరోజు జరిగినటువంటి నాలుగో క్లస్టర్ స్థాయిలో ఉమెన్స్ త్రోబాల్ పోటీలలో గెలుపొందినటువంటి వాళ్ళకి ఈ సందర్భంగా ప్రైజుల్ని డిస్ట్రిబ్యూట్ చేయటం జరిగింది. అందరికీ అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా డివిజన్ లెవెల్లో కూడాను మంచిగా ఆడి మన చాట్రాయి మండలం పేరు ప్రఖ్యాతుల్ని ఇమిడింపజేయాలని కోరుకుంటున్నాం.
నా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ నమస్కారాలండి. విద్యార్థులకి శుభా శుభాశీస్సులు. ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు మరియు విద్యాశాఖ మంత్రి గారు మరియు ముఖ్య విద్యాశాఖ కార్యదర్శి గారి ఆదేశాల మేరకు నిర్వహించినటువంటి ఈ మండల స్థాయి ఉపాధ్యాయుల క్రికెట్ పోటీలు మా చిన్నంపేట పాఠశాలలో నిర్వహించడం మేము ఎంతో గర్వించదగ్గ విషయము. ఈ పా ఈ నాలుగు క్లస్టర్ నుంచి నాలుగు టీములు పాల్గొని finals, semifinals, quarters, semifinals ఆడి ఫైనల్స్ లోకి వచ్చినటువంటి చిన్నంపేట క్లస్టర్ మరియు మర్లపాటు మర్లపాలెం క్లస్టర్ పోటీ పడగా మా చిన్నంపేట క్లస్టరు మండల పరిధిలో సెలెక్ట్ అయినందుకు మేము మేము మా క్లస్టర్ తరఫున మా ఉపాధ్యాయులందరూ కూడా పాఠశాలలోకి ప్రతిరోజు స్కూల్ అయిపోయిన తర్వాత ప్రాక్టీస్ చేసి.
A hot, uh, warm uh, good evening to everybody. Uh, today it it is an uh, good, auspicious and good day for us in Chatrai Mandal. So we are here gathered uh, to play cluster level cricket uh, competitions. Uh, finally, this cluster, Chinnampeta cluster, won the match against uh, Marlapalem cluster. I am going to congratulate uh, Chinnampeta cluster for the match winning. Uh, and uh, I'm going to congratulate this uh, host school headmaster uh, for the uh, best level, best availability, all of, uh, all uh, facilities. Uh, thank you for your nice food also. Thank you, madam. Thank you, our M E O one sir and M E O two sir, and also our uh, honorable D Y O sir. Thank you, sir. Thank you.